అందరికీ నమస్కారం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరూ ఇంట్లో దీపారాధన చేసుకుంటాము. అయితే ఎన్ని పూజలు చేసినా సరే మీకు దైవానుగ్రహం లభించట్లేదంటే మీ పూజలో లోపాలున్నాయని అర్థం. మీ పూజలన్నీ దేవుని పాదాల చెంతకు చేరాలంటే మీ పూజ గదిలో పిండి దీపాలు వెలిగించండి. ఈ ఒక్క దీపం మీ జీవితాన్ని పూర్తిగా మార్చేస్తుంది. పిండి దీపానికి చాలా శక్తి ఉంటుంది. సాక్షాత్తు దేవతలందరూ మీ ఇంటికి రావాలంటే పూజలో పిండి దీపాలు వెలిగించాల్సిందే. ఈ చిన్న దీపారాధన ద్వారా మీరు ఊహించలేని ఆశ్చర్యపోయే శుభ ఫలితాలు కలుగుతాయి. పూర్వజన్మ పాపాలు కూడా హరించుకుపోయి అఖండ ఐశ్వర్యం, ఆరోగ్యం కలుగుతాయి. పూజలో పిండి దీపాలు ఎలా వెలిగించాలి, ఏ విధంగా వెలిగించాలి, పాటించాల్సిన నియమాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామికి పిండి దీపం అంటే చాలా ప్రీతికరమైనది. కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరాలన్నా, త్వరగా ధనవంతులు కావాలన్నా ఒక్కసారి ఈ దీపం వెలిగించి చూడండి. ఖచ్చితంగా మీరు ఆశ్చర్యపోయే శుభ ఫలితాలు కలుగుతాయి. సాధారణంగా ఇంట్లో పూజ చేసేటప్పుడు ఇత్తడి ప్రమిదల్లో దీపారాధన చేస్తాము. కానీ పూజలో పిండి దీపాలు వెలిగిస్తే మీ పూజలో చిన్న చిన్న లోపాలున్నా సరే మీ పూజకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. ఎందుకంటే పిండి దీపం చాలా శక్తివంతమైనది. అసలు ఈ పిండి దీపం ఎలా చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా కొంచెం బియ్య పిండిని కానీ గోధుమ పిండిని కానీ తీసుకోండి. అందులో కొన్ని పచ్చిపాలు, బెల్లం తురుము మరియు ఆవు నెయ్యిని కలిపి ఈ పిండితో పిండి ప్రమిదలు తయారు చేసుకోండి. ఈ పిండి ప్రమిదలను కొంచెం సేపు ఆరబెట్టి పిండి ప్రమిదలకు గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టి పూజలో ఉపయోగించాలి. పూజలో ఉపయోగించే పిండి దీపాన్ని నేరుగా నేలపైన పెట్టకూడదు. తమలపాకు పైన మాత్రమే పిండి దీపాలు వెలిగించాలి. ఎందుకంటే తమలపాకులో లక్ష్మీదేవి నివసిస్తుంది. పిండి దీపం విష్ణుమూర్తికి ప్రీతికరమైనది. కాబట్టి పిండి ప్రమిదను తమలపాకు పైన వెలిగిస్తే లక్ష్మీనారాయణులు ఎంతో సంతృప్తి చెంది మీరు కోరిన వరాలను వెంటనే ప్రసాదిస్తారు. ఇక మనలో చాలామంది దీపారాధనకు నువ్వుల నూనెను ఉపయోగిస్తారు. కానీ పిండి దీపంలో ఆవు నెయ్యి పోసి దీపారాధన చేస్తేనే మీ పూజకు రెట్టింపు పుణ్య ఫలితం కలుగుతుంది. అయితే ఆవు నెయ్యిని కొనే స్తోమత లేని వారు నువ్వుల నూనెలో కొంచెం ఆవు నెయ్యిని కలిపి దీపారాధన చేసుకోవచ్చు. పిండి దీపానికున్న విశిష్టత అంతా ఇంతా కాదు. మీ మనసులో ఏ కోరిక ఉన్నా సరే ఆ కోరిక అతి త్వరలోనే నెరవేరాలంటే ఒక పదకొండు రోజుల పాటు వరుసగా మీ పూజ గదిలో పిండి దీపం వెలిగించండి. ఎంత పెద్ద కోరికైనా వెంటనే నెరవేరుతుంది. ఇక ప్రతిరోజు ఇంట్లో దీపారాధన చేయలేని వారు ప్రతి శుక్రవారం మరియు శనివారం నాడు పిండి దీపాలు వెలిగించి దీపారాధన చేయండి. ఎందుకంటే శుక్రవారం పూజ గదిలో పిండి దీపం వెలిగిస్తే లక్ష్మీదేవి ఎంతో సంతోషించి మీ ఇంటిపై కనక వర్షాన్ని కురిపిస్తుంది. అలాగే శనివారం పిండి దీపాలు వెలిగిస్తే ఆ వెంకటేశ్వర స్వామి చల్లని చూపు మీ కుటుంబంపై పడుతుంది. ఇక తరతరాల తరగని ఐశ్వర్యం కలిసొస్తుంది.
ప్రతి శుక్రవారం సాయంత్రం సమయంలో ఇంటి ముందు శుభ్రం చేసి మీ ఇంటి గుమ్మం బయట రెండు పిండి దీపాలు వెలిగించండి. మహాలక్ష్మీదేవి వెంటనే మీ ఇంట్లోకి అడుగుపెడుతుంది. శక్తివంతమైన పిండి దీపం వెలిగించాలంటే ఖచ్చితంగా కొన్ని నియమాలను పాటించాలి. అప్పుడే ఫలితం దక్కుతుంది. పిండి దీపం వెలిగించే స్త్రీలు కాళ్లకు పసుపు రాసుకుని పాపిట్లో కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. కనీసం వారానికి ఒక్కసారైనా పూజ గదిలో పిండి దీపం వెలిగించండి. పిండి ప్రమిదలో దీపారాధన చేస్తే వంశాభివృద్ధి కలుగుతుంది. వివాహ అడ్డంకులు తొలగిపోతాయి. అలాగే ఉద్యోగ ప్రాప్తి సిద్ధిస్తుంది. సిరి సంపదలు, అష్టైశ్వర్యాలు వర్ధిల్లుతాయి. పిండి దీపానికే కాకుండా కొన్ని రకాల దీపాలకు కూడా ఎంతో దైవశక్తి ఉంటుంది. అత్యంత శక్తివంతమైన దీపాలలో నారికేల దీపం ఒకటి. దీన్నే కొబ్బరి దీపం అని అంటారు. సాధారణంగా కార్తీక మాసంలో నారికేల దీపాన్ని వెలిగిస్తారు. కానీ ఏదైనా ఒక సోమవారం నాడు శివాలయంలో కొబ్బరి దీపం వెలిగిస్తే మీ జీవితంలో ఏమీ లేని స్థాయి నుండి గొప్ప స్థాయికి ఎదుగుతారు. అలాగే కామాక్షి దీపానికి కూడా చాలా శక్తి ఉంటుంది. కామాక్షి దీపంలో అమ్మవారు స్థిర నివాసం ఉంటుంది. కాబట్టి ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ కామాక్షి దీపం వెలిగించి లలితా సహస్రనామం చదివితే మీకు ఎన్ని కష్టాలున్నా అమ్మవారి చల్లని చూపుతో మీ కష్టాలన్నీ వెంటనే తీరిపోతాయి. అలాగే మనలో చాలామంది ఆడవారు దేవాలయంలో మట్టి దీపాలు వెలిగిస్తూ ఉంటారు. దేవాలయంలో ఉన్న ధ్వజస్తంభం దగ్గర పిండి దీపం వెలిగించి ప్రదక్షిణాలు చేస్తే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. ముఖ్యంగా అప్పుల బాధలతో ఇబ్బంది పడేవారు మంగళవారం ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళి ఐదు పిండి దీపాలు వెలిగించండి. అతి త్వరలోనే మీ అప్పులన్నీ తీరిపోయి అఖండ ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. అలాగే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడేవారు గణపతి ఆలయంలో పిండి దీపాలు వెలిగించండి. మంచి ఆరోగ్యం కలుగుతుంది. ఇక ఎవరైతే కటిక పేదరికాన్ని అనుభవిస్తున్నారో అలాంటి వారు ఏదైనా ఒక శనివారం నాడు రావి చెట్టు కింద రెండు పిండి దీపాలు వెలిగించి ఇరవై ఒక్క ప్రదక్షిణాలు చేయండి. ఇక మీ పేదరికం మొత్తం తొలగిపోయి మీకు అన్ని విధాలుగా కలిసొస్తుంది. అన్నిటికన్నా ముఖ్యంగా వెంకటేశ్వర స్వామి ఆలయంలో పిండి దీపాలు వెలిగిస్తే ఇక మీ జన్మ ధన్యమైనట్టే. విష్ణుమూర్తి ఆలయంలో పిండి దీపాలు వెలిగిస్తే సకల పాపాలన్నీ వెంటనే నశించి కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. ఇక తులసి కోటలో ముక్కోటి దేవతలు నివసిస్తారు. కాబట్టి తులసి కోట ముందు పిండి దీపాలు వెలిగిస్తే ముక్కోటి దేవతలు సంతృప్తి చెంది మీరు ఊహించలేనంత ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తారు. ఇక మీ తలరాత మారిపోయి అద్భుతమైన రాజయోగం కలుగుతుంది. భయంకరమైన శని దోషాలు అలాగే రాహుకేతు దోషాలతో బాధపడేవారు నవగ్రహాల ముందు పిండి దీపాలు వెలిగిస్తే గ్రహ దోషాలన్నీ వెంటనే తొలగిపోయి మీ జాతకంలో అదృష్టం కలిసొస్తుంది. అలాగే మనలో చాలామంది ఇళ్లకు విపరీతమైన నరదిష్టి ఉంటుంది. మన ఇంటికి నరదిష్టి సోకితే కుటుంబంలో ఎన్నో సమస్యలు ఏర్పడతాయి. కాబట్టి ప్రతి ఆదివారం సాయంత్రం సమయంలో మీ ఇంటి గుమ్మం బయట పిండి దీపాలు వెలిగించండి. మీ ఇంటికి పట్టిన నరఘోష సమస్యలన్నీ వదిలిపోతాయి.
ఇక మనలో చాలామంది త్వరగా ధనవంతులు కావాలని కోరుకుంటారు. అలాంటి వారు లక్ష్మీదేవికి ఇష్టమైన ప్రతి పౌర్ణమి తిథి నాడు నది దగ్గర పిండి దీపాలు వెలిగించి నదుల్లో వదలండి. ప్రతి పౌర్ణమి నాడు నదుల్లో పిండి దీపాలు వదిలితే వద్దన్నా సరే మీ ఇంటికి డబ్బు వచ్చి చేరుతుంది. అలాగే చదువుకునే విద్యార్థులు ప్రతి బుధవారం సరస్వతీదేవి ముందు పిండి దీపాలు వెలిగిస్తే తెలివితేటలు, విద్యాబుద్ధులు సిద్ధించి చదువులో గొప్ప స్థాయికి ఎదుగుతారు. పిండి దీపాలు వెలిగించేటప్పుడు ముందుగా దీపంలో నూనె పోసి తర్వాతే వత్తులు వేయాలి. అంతేకాని ముందుగా వత్తులు వేసి నూనె పోయకూడదు. పిండి దీపంలో వేసే వత్తులు బేసి సంఖ్యలో ఉండాలి. అలాగే తడిగా ఉన్న పిండి ప్రమిదలో దీపారాధన చేయకూడదు. అలాగే పగులున్న పిండి ప్రమిదను పూజలో ఉపయోగించకూడదు. పూజలో వెలిగించిన పిండి దీపం కొండెక్కిన తర్వాత ఆ దీపాన్ని బయట పడేయకూడదు. కొండెక్కిన ఈ దీపాన్ని గోమాతకు తినిపిస్తే తరతరాల తరగని ఐశ్వర్యం కలిసొస్తుంది. అయితే గోమాతకు తినిపించలేని వారు ఈ పిండి దీపాన్ని ఎవరూ తొక్కని ప్రదేశంలో పడేయండి. సాధారణంగా ఉదయం చేసే పూజల కన్నా సాయంత్రం చేసే పూజలకే రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. కాబట్టి మహాలక్ష్మి సంచరించే సాయంత్రం సమయంలో సాయంత్రం ఆరు గంటల నుండి ఏడు గంటల మధ్యలో స్త్రీలు తలస్నానం చేసి పూజ గదిలో పిండి దీపం వెలిగిస్తే అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు ప్రాప్తిస్తాయి. ఇక మనలో కొంతమందికి ఎన్ని ప్రయత్నాలు చేసినా వివాహ సంబంధాలు కుదరవు. అలాంటి వారు ప్రతి శుక్రవారం ఏదైనా అమ్మవారి దేవాలయానికి వెళ్ళి బెల్లం దీపం వెలిగించండి. బెల్లం పైన గుంటలా చేసి అందులో ఆవు నెయ్యి పోసి బెల్లం దీపం వెలిగించి నిమ్మ పండును నైవేద్యంగా పెట్టండి. ఇలా పదకొండు శుక్రవారాలు చేస్తే మంచి వివాహ సంబంధం కుదురుతుంది. ఇత్తడి ప్రమిదల్లో కాకుండా ప్రతినిత్యం పిండి ప్రమిదలో దీపారాధన చేస్తే మహాలక్ష్మీదేవి ఆశీర్వాదంతో ధన ధాన్యాలకు లోటు లేకుండా జీవితాంతం భోగభాగ్యాలను అనుభవిస్తారు. ఈ విధంగా పిండి దీపాలు వెలిగిస్తే ఎలాంటి కష్టమైనా వెంటనే తొలగిపోయి మంచి రోజులు ప్రారంభమవుతాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.